ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. ఈ పర్యటనలోనే కాంగ్రెస్ అగ్రనేతలను కలిసే అవకాశం ఉన్నట్టుగా అధికార వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీ పర్యటనకు బయలుదేరున్నట్టుగా తెలుస్తుంది. ఈ పర్యటనలోనే కాంగ్రెస్ ముఖ్య నేతలను రేవంత్ రెడ్డి కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎన్నో రోజులుగా చర్చ జరుగుతూ ఉంది తెలంగాణ కేబినెట్ విస్తరణకు సంబంధించి, అదేవిధంగా ప్రతిపక్షాల నుంచి హైడ్రాకు సంబంధించి విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఈ నేపథ్యంలో రేవంత్ ఢిల్లీ పర్యటనపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక తెలంగాణ సీఎం హస్తిన పర్యటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
వంశీ, ఇవాళ రాత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. రేపు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో ఢిల్లీలో ఏడు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులతో కూడా సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఈ ఏడు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ఉంది కాబట్టి అందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశంలో కూడా పాల్గొనబోతున్నారు. మావోయిస్టు ప్రభావిత ఆ ప్రాంతాల సీఎంలతో కూడా కేంద్ర హోంశాఖ సమావేశం కావాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు నిర్ణయం తీసుకుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మార్చ్ నాటికి మాత్రం వామపక్ష తీవ్రవాదాన్ని తుదిముట్టించే దిశగా కూడా ఆ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకు కార్యాచరణ కూడా సిద్ధం చేసిన నేపథ్యంలో మాత్రం ఇవాళ ఏడు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులతో కూడా రేపు సమావేశం కాబోతుంది. సమావేశంలో మాత్రం ఆ నక్సల్స్ సంబంధించిన అంశంపైన కూడా ఆ పూర్తి స్థాయిలో మాత్రం చర్చించే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఆ ఎల్లుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఢిల్లీలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీలోనే ఉంటే మాత్రం ఆ కాంగ్రెస్ పెద్దలను కూడా కలిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ కాంగ్రెస్ వర్గాల్లో ఒక ఆసక్తికర చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటివరకే కేబినెట్ విస్తరణకు సంబంధించి మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినంత మాత్రం కేబినెట్ లో ఇప్పటివరకే చోటు దక్కలేదు. దాంతో పాటుగా చాలా మంది ఆశావాలు కూడా ఎప్పుడు కేబినెట్ లో చోటు దక్కపోతుంది, ఎవరికి అవకాశం ఇస్తారని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో దసరా నాటికి మాత్రం ఆ ఏమైనా కేబినెట్ లో మాత్రం అవకాశం కల్పిస్తూ కూడా ఏమైనా నిర్ణయం తీసుకుంటారన్న దానిపైన కూడా ఒక ఆసక్తిగా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో మాత్రం ఢిల్లీ పెద్దల్ని కలిసిన తర్వాత మాత్రం ఆ కేబినెట్ విస్తరణ పైన ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి కూడా అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా కొన్ని ఆ నామినేటెడ్ పోస్టులు కావచ్చు, అదేవిధంగా కార్పొరేషన్లకు సంబంధించినంత వరకు మాత్రం భర్తీ చేయాల్సి ఉంది కాబట్టి వాటికి సంబంధించిన దానిపైన కూడా ఏమైనా స్పష్టత వస్తుందనే దానిపైన కూడా ఆశగా ఎదురు చూస్తున్న ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ ఆ పర్యటన రెండు రోజులు ఉండబోతుంది. ఈ రెండు రోజుల పర్యటనలో మాత్రం మొదటి రోజు కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో జరిగే సమావేశంలో, అదేవిధంగా ఆ రెండో రోజు మాత్రం కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా ఆ కలుస్తారని చెప్పేసి కూడా ఇప్పటివరకు చర్చ జరుగుతుందో అందులో భాగంగానే ఎవరెవరిని కలవబోతున్నారు అనే దానిపైన కూడా స్పష్టత అయితే ఆ రావాల్సింది. దీంతో పాటుగా రీసెంట్ గా తెలంగాణలో మాత్రం వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినంత వరకు మాత్రం కేంద్రానికి ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక రిపోర్ట్ అందించింది. ఆ రిపోర్ట్ లో మాత్రం ఆ తెలంగాణలో మాత్రం వరదల వల్ల మాత్రం దాదాపు పదివేల ఆ ముప్పై రెండు కోట్ల రూపాయల నష్టం కూడా జరిగిందని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చిన ఆ నేపథ్యంలో మాత్రం కేంద్రం ఇప్పటివరకు తెలంగాణకు సంబంధించినందుకు మాత్రం దాదాపు ఆ నాలుగు వందల పైచిలకు మాత్రమే వరద సాయం కింద కూడా రాష్ట్రానికి మాత్రం ఇప్పటివరకు నిధులు కూడా ఆ కేటాయించింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పెద్దల్ని కలిసి మాత్రం మరోసారి కూడా ఆ తెలంగాణకు సంబంధించినందుకు మాత్రం నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా కోరాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు భావిస్తున్న నేపథ్యంలో మాత్రం ఎవరెవరిని ఆ తెలంగాణ ముఖ్యమంత్రి కలవబోతున్నారు అన్న దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది.
Right,
అవకాశం ఉంటే ఆ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రులు కూడా కలిసి తెలంగాణలో వివిధ శాఖలకు సంబంధించినందుకు మాత్రం పూర్తి స్థాయిలో మాత్రం ఎంత నష్టం జరిగిందన్న దానిపైన కూడా కేంద్రానికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. కాబట్టి ఈ రిపోర్టుకు ఆ సంబంధించినందుకు మాత్రం మరోసారి కూడా కేంద్ర పెద్దలను కూడా కలిసి తెలంగాణకు ఆ నిధులు కేటాయింపు చేయాలని చెప్పేసి కూడా కోరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వంశీ.
thank you Praveen.